నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లెక్కించిన రోజు సెప్టెంబర్ ఒకటి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మొదటిసారి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు తలపెట్టిన ఆత్మగౌరవ యాత్ర ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు సారథ్యంలో గురజాల నియోజకవర్గం పొందుగుల గ్రామంలో అడుగుపెట్టి విభజన ఆంధ్రప్రదేశ్లో విజయభేరి మోగించింది. అలాంటి చరిత్ర ఉన్న సెప్టెంబర్ ఒకటిన సూపర్ సిక్స్ హామీల్లో కీలక పథకమైన స్త్రీశక్తి పథకాన్ని విజయవంతంగా అమలు చేసి మహిళలకు ఆర్థిక భరోసాను చేకూర్చిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపేందుకు piduguralla పట్టణంలోని జానపాడు రోడ్లో ముప్పై వేల మందితో సూపర్ సిక్స్ సూపర్ హిట్ భారీ బహిరంగ సభను యరపతినేని సారథ్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సభకు రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, గురజాల శాసనసభ్యులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గల్లా మాధవి, టీటీడీ బోర్డు సభ్యులు జంగా కృష్ణమూర్తి, యువ నాయకులు యరపతినేని నిఖిల్, నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా పార్టీ వ్యవస్థాపకులు నట సార్వభౌమ పద్మశ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
కూడా నా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేని రోజుగా మీరందరూ కూడా ఇచ్చినందుకు, నాకు బహుమతి ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ఒక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నా. ఇదే రోజు సెప్టెంబర్ ఒకటో తారీఖు మూడు తరాల నాయకుడిని చూసిన మీ నాయకుడు, నాకు సోదరుడు యరపతినేని శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా ఈ వేదిక తరపున, స్త్రీ శక్తి విజయోత్సవ సభ తరపున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎంతో మంది నాయకులు ఇదే గడ్డ మీద ఇదే ప్లేస్ లో నుంచోబెట్టి ఎంతో మంది నాయకుల్ని మీ అందరికీ పరిచయం చేసిన వ్యక్తి. సుమారుగా ఎన్టీ రామారావు గారిని ఇక్కడే నుంచోబెట్టి చైతన్య రథం మీద ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేసిన వ్యక్తి.